ఉంది. అదేవిధంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం నంద నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, వీళ్ళంతా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఇక్కడ పార్టీ కాదు, మమ్మల్ని పార్టీగానో వేరే చూడకండి. ఈ జాతిలో పుట్టిన బిడ్డగా మాకు బాధ్యతగా మమ్మల్ని తొక్కుతూ, అవమానపరుస్తూ, మమ్మల్ని హింసిస్తూ, ఇబ్బంది పెడుతూ, రకరకాలుగా భయపెట్టించి, కేసుల మీద భయపెట్టించి ఎవరు మీటింగ్లు రాకుండా చేస్తామంటే సర్వాయి పాపన్న పారసులు వీళ్ళంతా ప్రాణాలకు కూడా లెక్క చేయరు. ఇలా పిల్లలు కూడా చదువుకున్నారు, ఇప్పుడు అందరూ చదువుకున్నారు. మేము కూడా అన్నిట్లో ఉన్నాం, అన్నిటికి తెగించి ఉన్నాం. మీరు అమలు చేయకుండా ఇదే విధంగా కొనసాగితే మరి రేపు మా సంఘ నాయకులు కూడా ఒక మీటింగ్ పెట్టిర్రు. ఆ సంఘ నాయకులందరూ రేపు చర్చించిన తర్వాత తదుపరి కార్యక్రమము ఆ మా పెద్ద మనుషులు, మా కుల పెద్దలు నిర్ణయిస్తారు. దాని ప్రకారం మేము ముందుకు పోతామని చెప్పని మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఉంటే ఈ వృత్తిలో ఉన్నారు. గత ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏంటంటే మా లిక్కర్ వ్యాపారం కానీ ఈ కళ్ళు దుకాణాలు కానీ వేరే రకంగా ఉండేది. రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వంలో గతంలో ఉన్న పాలసీని మరి ఈ అన్న శ్రీనివాస్ గౌడ్ ద్వారా లాస్ట్ ప్రభుత్వంలో మన యొక్క పాలసీలను చేంజ్ చేయడం జరిగింది. దాంట్లో ఆ గవర్నమెంట్లు ఏంటంటే ఉన్న సమస్యలు మా కళ్ళ వృత్తులు ఏంటంటే కుంట పట్టిపోతున్నాయి, కళ్ళు తాగే జనరేషన్ లేకుండా పోయింది. ఆ వృత్తిని మేము ఈ యొక్క వైన్ షాపులు బార్ల ద్వారా ముందుకు వస్తున్నారు. స్టేట్ మొత్తంలో చూసినట్టయితే ఈ వృత్తులు కళ్ళు వృత్తులు నడవట్లేవని బార్లు వైన్ షాపులు మా వాళ్ళే వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఈ రోజు జరుగుతున్న ఈ ఏదైతే రిజర్వేషన్ గత ప్రభుత్వంలో మా గౌడ్స్ కు కళ్ళు కుల వృత్తులు దెబ్బతిన్నాయనే ఉద్దేశంతోన అదే శ్రీనివాస్ గౌడ్ కానివ్వండి, పెద్దలు చాలా మంది ఉన్నారు, స్వామి గౌడ్ ఉండండి, వాళ్ళందరూ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కాబట్టి ఈ రోజు మన గౌడ కులస్తులను ఏకతాటిగా తెచ్చినట్టే సర్వాయి పాపన్న ఒక చరిత్రని తీసుకొచ్చి వీరు శ్రీనివాస్ గౌడ్ పుణ్యమాని ఈ రోజు మా గౌడ కులస్తులను ఏకం కాల్చి మన ప్రాబ్లమ్స్ ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళ ద్వారా తెలియజేయడం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. ఈ రోజు ప్రభుత్వం లేకపోయినా మా గౌడ సంఘాలకు అండదండాలుంది, ముందుండి మన గౌడ బిడ్డగా అన్యాయం జరుగుతుంది ఆయన ముందుకు వస్తున్నారు. మేము గత ప్రభుత్వంలో పాలసీలో మ్యాటర్లు చేంజ్ చేశారు. గత రిజర్వేషన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చారు. వైన్ షాప్ లో రిజర్వేషన్ ఇదే ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ హామీ ఇచ్చింది. ఆ హామీని మొన్న ఇచ్చిన నోటిఫికేషన్ లో నెరవేర్చలేదు. అదేవిధంగా బార్లో ఉన్న సమస్యలు, మేము కరోనా నుండి ఒక గవర్నమెంట్ చేయని ఒక ఉపాధిని మేము ముప్పై నలభై మందికి జీవనోపాధి ఇచ్చుకుంటూ వస్తున్నాం. బార్ల సమస్యల చిన్న సమస్యలు ఉన్నాయి. ఇదే కళ్ళు దుకాణం లాగా ఏది పర్మనెంట్ లైసెన్స్ ఇవ్వాలని ఫైవ్ ఇయర్స్ ఒకసారి రెన్యువల్ చేయాలని ఇయర్ ఇయర్ కాకుండా తర్వాత కొన్ని సమస్యలు ఉన్నాయి. బార్లు దెబ్బతీయడానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తున్నాం, ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, ఇప్పటి వరకు చెల్లడం లేదు. ఇప్పుడైనా దయచేసి మా బార్ ఇప్పుడు రైస్ రెవెన్యూ విషయంలో చెప్తున్నాం, కల్తీ అని ఇప్పుడు కళ్ళు సొసైటీలో ఎక్కడో జరిగిందని బంద్ చేస్తున్నారు. అది సమస్య కాదు, గౌడ కులస్తులు చాలా మంది ఉన్నారు కాబట్టి అది ఓపెన్ చేయండి. చేసిన తర్వాత మా వృత్తిదారులు దీని మీద ఆధారపడి ఉన్నారు, మేము ఈ వ్యాపారంలో ఉన్నారు, మేము దీన్ని తప్పించి వేరే లెక్క చేయలేకపోతున్నాం. ఇవాళ మార్వాడీల గురించి ఆ, ఏది వెలగొట్టాలని ఉద్యమాలు వచ్చినాయి. వాళ్ళు ఎన్ని కల్తీలు చేస్తున్నారు. ఈ రోజు నిన్న కూడా చెప్తున్నాం, వాళ్ళు గవర్నమెంట్ రెవెన్యూని దెబ్బతీసి ముంచుతున్నారు. వాళ్ళ మీద పడండి, మేము లక్షలు కట్టున్నాము, ఆమ్దాని ఇస్తున్నాము, మా మీద చిన్నదాని కేసులు చేసి ఒక్క రోజు లాస్ అయినా సరే లైసెన్స్ ఇస్తే ఎంత ఇబ్బంది పడుతున్నామో, రెవెన్యూ ఇస్తున్నాం. అలాంటిది ఇప్పుడు మా